మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన YSRCP కుటుంబ సభ్యులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారము. ఒకే రెండే రెండు నిమిషాల్లో మన నియోజకవర్గం, మన రాజంపేట పార్లమెంటు, మన అన్నమయ్య జిల్లా ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చూపించే ప్రేమ చేతల్లో చూపించారో, మాటల్లో కాదు చేతల్లో చూపించారో మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు కోడూరు నియోజకవర్గంలో సోమశిల బ్యాక్ వాటర్ తీసుకొచ్చే ప్రాజెక్టు, అదేవిధంగా రాజంపేట అసెంబ్లీలో అన్నమయ్య ప్రాజెక్టు కానీ, పించా ప్రాజెక్టు కానీ ఈరోజు అవన్నీ కూడా పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అదేవిధంగా మిగతా జిల్లాల్లో గాలేరు నగరి, అదేవిధంగా హంద్రీ నివాని అనుసంధానం చేసి శాశ్వతంగా ఈరోజు మనకు సాగునీరు కానీ తాగునీరు కానీ ఇబ్బంది లేకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాట అయితే చెప్పారో ఈరోజు పనులు కూడా జరుగుతున్నాయని చెప్పి మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు వాటర్ గ్రిడ్ పథకం ద్వారా దాదాపు అన్ని నియోజకవర్గాలకి ప్రతి గ్రామానికి కూడా ఈరోజు పైప్ లైన్ ద్వారా నీళ్లు వచ్చే ప్రాజెక్టు కూడా మనకు శాంక్షన్ చేసినారు. ఏదైతే మాట చెప్పారో ఈరోజు పనులు కూడా జరుగుతున్నాయని చెప్పి మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇంతేకాదు, ఈరోజు హాస్పిటల్ కానీ, స్కూళ్ళు కానీ, రోడ్లు కానీ ఇవన్నీ కూడా దాదాపు అన్ని నియోజకవర్గాల్లో కూడా బ్రహ్మాండమైన అభివృద్ధి జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు మన పైన చూపించే ప్రేమ అని చెప్పి కూడా ఈరోజు నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా రాబో రోజుల్లో మీ అందరి ఆశీస్సులతో ఈ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తవుతాయి. అదేవిధంగా మనం అందరం కూడా అత్యధిక మెజార్టీతో మన పార్లమెంట్లో 7కి 7 అసెంబ్లీ స్థానాలు, అదేవిధంగా పార్లమెంట్ స్థానాన్ని కూడా గెలిపించి మన కృతజ్ఞతలు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారికి తెలుపుకుందామని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, మీరందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, ఈరోజు ఒక నోటిఫికేషన్, ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తానే చంద్రబాబు నిజ స్వరూపం బయటపడింది. ఈ ఒక్క నెలలోనే ఈరోజు పెన్షన్ తీసుకునే వాళ్ళందరూ కూడా అల్లకల్లోలమయ్యే పరిస్థితి. పెన్షన్లు ఆపేసిన చంద్రబాబు నాయుడికి ప్రజలందరూ కూడా గమనించాలి ఆయన బుద్ధి. అదేవిధంగా మిగతా కూడా ఈరోజు రాష్ట్రాన్ని విడగొట్టిన వ్యక్తి కిరణ్ కుమార్ రెడ్డి 3 రోజుల ముందు సూట్ కేసు తీసుకొని వచ్చాడు. రాష్ట్రాన్ని ఏ విధంగా విడగొట్టి మోసం చేశాడో 10 సంవత్సరాలుగా ఎక్కడ కూడా ఒకరికి సాయం చేసిన పాపాన్ని కూడా పోలేదు. కరోనా సమయంలో కూడా మనల్ని అందరినీ కూడా కాపాడింది మన జగనన్నే. ఖచ్చితంగా మళ్ళీ జూన్ 4వ తేదీ అదే సూట్ కేసు ఎత్తుకొని హైదరాబాద్ పంపించేసి అత్యధిక మెజార్టీతో మన 7 అసెంబ్లీ నియోజకవర్గాలు, అదేవిధంగా పార్లమెంటు కూడా గెలిపించాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ మన ఊరికి విచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జగన్, జై జగన్, జై జగన్.
Please subscribe Dot News.